హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ మార్నింగ్ అండి. ఈరోజు వచ్చేసి నేను ఈ వీడియోలో డైలీ నేను మా ఇంట్లో ఏ విధంగా వర్క్ అయితే చేసుకుంటానో మీకు ఈ వీడియోలో షేర్ చేశానండి. ఇదిగోండి, నేను మార్నింగ్ ముగ్గు అయితే ఇలా వేశాను. తర్వాత వచ్చేసి ముగ్గు అయితే పూర్తయింది కదా. ఇదిగోండి, ప్రతి ఇంట్లో నిద్ర లేవంగానే ముందు బెడ్షీట్లు ఇవన్నీ అయితే చక్కగా సర్ది పెట్టుకోవాలి. ఇదిగోండి, మార్నింగ్ నేను నిద్ర లేవంగానే ముందు చేసే పని టీవీ అయితే భక్తి టీవీ ఆన్ చేసి పాటలు అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇదేంటబ్బా గిఫ్ట్ అయితే చూపిస్తుంది అనుకుంటున్నారు కదా, ఇది వచ్చేసి మా పాప వాళ్ళ మేడం బర్త్డేకి గిఫ్ట్ అయితే రెడీ చేసింది. అందులో చాక్లెట్ అయితే పెట్టింది. తర్వాత వచ్చేసి ఇదిగోండి, మన ఆడాళ్ళకి ప్రత్యేక సామ్రాజ్యం కదా అండి వంటిల్లు. ఇదిగోండి, ముందు మనకి వంటింట్లోనే సగం టైం అంతా అయితే సరిపోతుంది. ఉదయాన్నే స్టవ్ అంతా క్లీన్ చేసి తర్వాత పాలైతే కాచాను. నేనైతే ముందు ఉదయాన్నే నిద్రలేచి స్టవ్ క్లీన్ చేసి కడిగి తర్వాత అయితే వంట ప్రారంభిస్తాను. ఇదిగోండి, పిల్లలకి పాలైతే ఇలా కలిపాను. పిల్లలు పాలు తాగడానికి మాత్రం ఇష్టపడరు కదా అండి, ఇంకా తప్పదు కదా అన్నట్టయితే తాగుతారు. ఎన్ని చెప్తున్నాను కదా, నేను కూడా చిన్నప్పుడైతే పాలు అస్సలు తాగనండి. ఆ ఫ్లేవరు ఆ స్మెల్ అయితే అస్సలు పడదు. ఇంకా తప్పదు కదా అని పిల్లలకైతే తాపిస్తాం కదా. ఇదిగోండి, ఈరోజు వచ్చేసి ఉదయాన్నే ఇంటి దగ్గరికి చేపలు అయితే వచ్చాయి. అవి ఈరోజు వచ్చేసి కూర అయితే చేశాను. ఇదిగోండి, ముందుగా అవి వచ్చేసి వాళ్ళే క్లీన్ చేసి ఇచ్చేసారండి. చేసి ఇచ్చారంటే వాళ్ళకి కూడా ఎంతో కొంత ఉండాలి కదండి. అది కూడా మనమే క్లీన్ చేసుకొని ఏదో మనం మిగిలిద్దాం అనుకుంటే పాపం వాళ్ళు పొద్దున్నే అయితే రోడ్ల పైన అమ్మకుండా ఇలా వీధుల్లో అయితే తిరుగుతారు కదా, వాళ్ళకి కొంచెం మనం ఏదో హెల్ప్ చేసినట్టు ఉంటుందని నేనైతే ప్రత్యేకించి ఇంట్లో అయితే తోమనండి. నాకు తోమడం కూడా వచ్చు, అయినా కూడా నేనైతే ఇలా ఎంతో కొంత ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామని వాళ్ళ దగ్గర అయితే క్లీన్ చేయించుకుంటాను. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి వీడియోలో ఏదైనా మంచి విషయం నలుగురికి కాస్తైనా ఉపయోగపడుతుందని అయితే ఈ విధంగా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తుంటానండి. నా మాటలు మీకు కష్టంగా అనిపిస్తే మాత్రం వదిలేయండి. ఏమన్నా ఆచరించాలనంటే వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుదాము అనుకుంటే మాత్రం మీ ఇష్టం అండి. సారీ అండి, చేపల కూర సగం ఎక్స్ప్లెయిన్ చేయకుండానే ఇలా మాటలతో అయితే సరిపెట్టేశాను కదా. చేపల కూరకు కావాల్సింది మెయిన్ కారము, చింతపండు, మామిడికాయ ఇవేనండి. ఇవి వేస్తే కరెక్ట్ క్వాంటిటీలో వేస్తే పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, వేడి వేడి అన్నంలో ఇలా చేపల కూర అయితే వేసామంటే ఇంకా ఏ కూర అక్కర్లేదు. అలా అని ఏ కూర రోజు పెడితే చేపల కూర అయితే తినలేం కదా అండి. పిల్లలకి జంక్ ఫుడ్లే కాకుండా అన్ని పోషక విలువలు ఉండే ఆహారాన్ని అన్నీ అయితే అలవాటు చేయాలండి. చాలామంది అయితే చేపల కూర తినడానికి ఇష్టపడరు. మనం మాత్రం హెల్త్కి మంచిది కదా చేపలు అయితే ఇలా అలవాటు చేయాలి. తర్వాత వచ్చేసి ఇదిగోండి, వంట అంతా పూర్తయ్యాక వెంటనే నేను కిచెన్లో సామాన్ అన్నీ ఇలా క్లీన్ చేసుకుంటాను. తర్వాత వచ్చేసి ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే ఇల్లు చాలా నీట్గా ఉంటుంది కదా. అవి అలా వదిలేసామంటే మళ్ళా బద్ధకం ఎక్కువైపోతుంది, ఎక్కడ పని అక్కడే ఉండిపోతుంది. వంట పూర్తవుతానే అన్ని గిన్నెలన్నీ కడిగి పెట్టేసి కిచెన్ అంతా ఇలా నీట్గా శుభ్రం చేసుకుంటే మనకు కూడా చాలా బాగుంటుంది కదా. అండ్ చూసేదానికి కూడా కిచెన్ నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇదిగోండి, అందరి క్యారేజీలు అయిపోయాక నేను పనంతా పూర్తి చేసుకొని పూజ అయితే చేసుకొని ఇదిగోండి దోశలు అయితే ఇలా వేసుకున్నాను. దోశల్లోకి ముఖ్యంగా ఎర్రకారం అయితే చాలా బాగుంటుందండి. ఈరోజు వచ్చేసి దోశలు కాస్త తెల్లగా వచ్చాయండి, అన్నం సరిపోలేదు. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి పచ్చిమిరపకాయ పచ్చడి, అందులోకి నెయ్యి అయితే వేసుకున్నాను. ఇలా దోశల్లో చట్నీ కంటే ఎర్రకారం ఇలా పచ్చడి నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, మీరు కూడా రండి, దోశలు అయితే తిందాం. ఉంటానండి, బాయ్.